Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. గ్రామాల అభివృద్ధితోనే రాష్ట్ర ప్రగతి, మంత్రి సీతక్క. 40 కోట్ల రూపాయలతో పనులకు శంకుస్థాపన. మహబూబాబాద్ గంగారం మండలం nivas news. గ్రామాల అభివృద్ధితోనే రాష్ట్ర ప్రగతి సాధ్యమని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి సీతక్క అన్నారు. ఈ మేరకు బుధవారం మహబూబాబాద్ జిల్లా గంగారం మండలంలో ఎంపీ కోరిక బలరాం నాయక్తో కలిసి మండల పరిధిలోని పలు అభివృద్ధి పనులను మంత్రి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు దాదాపుగా మండలంలో 40 కోట్ల రూపాయలతో చేపట్టడం జరుగుతుందని, గంగారం మండలం కేంద్రం నుంచి కామారం వరకు 20 కోట్లతో డబుల్ రోడ్లు, కోమట్లగూడెం పెద్ద రోడ్డుపై నూతన బ్రిడ్జి నిర్మాణానికి 3.5 కోట్లు, మర్రిగూడెం పెద్దవారిపై బ్రిడ్జి నిర్మాణానికి 3.60 కోట్లు, దొరవారి వేంపల్లి తార్ రోడ్డు రెన్యువల్కు 1 కోటి 50 లక్షలు, వెంకమ్మ గుంపు తార్ రోడ్డు రెన్యువల్కు 80 లక్షలు, బర్ల గుంపు తార్ రోడ్డు రెన్యువల్కు 80 లక్షలు, కొడిశలమిట్ట గ్రామం నుండి పంది పంపుల గ్రామం వరకు తార్ రోడ్డు నిర్మాణానికి 5 కోట్ల 20 లక్షలు, మామిడిగూడెం నుండి మిరియాలపెంట గ్రామానికి 1 కోటి 50 లక్షలు తార్ రోడ్డు రెన్యువల్కు నిధులు కేటాయించామని, త్వరలోనే ఈ పనులు పూర్తి చేస్తామని తెలిపారు. పూర్తిగా గంగారం మండలం ఏజెన్సీ కావడంతో ఫారెస్ట్ ఇబ్బందులు ఉండటం రోడ్లకు అడ్డంకిగా మారిందని, అయినా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తారని, గంగారం మండలం రాజకీయ జీవితానికి పునాదులు వేసింది ఈ మండలమేనని, అట్లాంటిది ఈ మండల అభివృద్ధి చేస్తారని, ఇక్కడి భూములకు రెండు పంటలకు నీళ్లు అందించేందుకు పాకాల నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు ఇస్తానని, అదేవిధంగా కరెంటు సౌకర్యం పూర్తి స్థాయిలో కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ పార్లమెంట్ ఎంపీ బలరాం నాయక్, సంబంధిత శాఖ అధికారులు, ఉమ్మడి మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మండల నాయకులు, అనుబంధ సంఘం అధ్యక్షులు, యూత్ నాయకులు, సీనియర్ నాయకులు, మహిళా నాయకురాళ్లు, గ్రామ కమిటీ అధ్యక్షులు మరియు కార్యకర్తలు, సీతక్క అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఇటీవల మరణించిన మృతుల కుటుంబ సభ్యులను పరామర్శించి మృతుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క. గంగారం మండలంలోని పెద్దలపురం గ్రామానికి చెందిన బొల్లబోయిన సారయ్యను, మహాదేవునిగూడెం గ్రామానికి చెందిన శ్రీను డాక్టర్, అదే గ్రామానికి చెందిన తూర్సం పద్మ, దొరవారి వేంపల్లి గ్రామానికి చెందిన ఇక చంద్రయ్య ఇటీవల మరణించగా కుటుంబ సభ్యులను పరామర్శించి మృతురాలి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కొత్తగూడెం గంగారం మండల అధ్యక్షులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, సీతక్క అభిమానులు పాల్గొన్నారు.
జరుగుతుంది. తప్పకుండా ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి రోడ్డు వేయాలని, ఎక్కడ కూడా గ్రామాలలో రోడ్లు లేనటువంటి పరిస్థితి రావద్దని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ రోడ్ల నిర్మాణాన్ని చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మరి ఇంకా కొన్ని రోడ్లు కూడా తొందరలోనే శాంక్షన్ లో ఉన్నాయి. ఊర్ల రోడ్డు కూడా మరి అది కూడా ఆల్రెడీ ఇప్పుడు శాంక్షన్ లో ఉంది. మళ్ళొక దఫా వచ్చినప్పుడు దాన్ని కూడా ఓపెన్ చేస్తాం. నాణ్యమైనటువంటి రోడ్లు చేసి ఈ రోడ్డు కూడా ప్రతిసారి మనకు అటు పాపం పూనుగల్ల గాని కామారం వాళ్ళు రావడానికి మధ్యలో మధ్యలో వాగులుండి వర్షాలు పడ్డప్పుడు దాటలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు అక్కడ కూడా మన మర్రిగూడెం కాడ కూడా 3.5 కోట్లతోటి పెద్ద బ్రిడ్జి కూడా మనం నిర్మాణం చేస్తున్నాం. 9.5 కోట్లతోటి ఈ మధ్యలో బ్రిడ్జి గాని రోడ్లు గాని వెడల్పు డబల్ రోడ్డు కూడా చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో పాకాల కొత్తగూడ నుంచి ఇల్లెందుకు, అంతకుముందు కూడా మన పెద్దలు గౌరవనీయులు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే బలరామన్న ఇల్లెందు నుంచి మన గంగారం వరకు డబల్ రోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఏంటంటే మన ఏరియా వైల్డ్ లైఫ్ లో ఉండడం తోటి కొన్ని మన వచ్చినటువంటి రోడ్లను కూడా చేసుకోలేనటువంటి పరిస్థితి. వైల్డ్ లైఫ్ అంటే జంతువులకు సంబంధించిన ప్రత్యేక చట్టం, ఆ చట్టం కేంద్రం పరిధిలో ఉంది. కాబట్టి మనం ఏం చేయాలన్నా కూడా కేంద్ర అనుమతి ఈ ఫారెస్ట్ విషయంలో తీసుకోవాల్సి వస్తుంది. దాంతో డిలే అవుతుంది. మా సోదరుడు మన బలరాం నాయక్ గారు ఎంపీ గారు తప్పకుండా కేంద్రంలో మరి ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి ఈ రోడ్ల పర్మిషన్లన్నీ కూడా తీసుకొచ్చి మన రెండు మండలాలను సంపూర్ణంగా మరి అన్ని గ్రామాలకు రోడ్లు నిర్మాణం అయ్యే విధంగా, ఆగిపోయిన రోడ్లు కూడా 2-3 ఉన్నాయి, వాటిని కూడా తొందరలోనే నిర్మాణం చేసి సంపూర్ణంగా మిగతా ప్రాంతాలతో సమానంగా మనం కూడా రోడ్లు నిర్మాణం చేసుకోవడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. అదే.